jagan టైంలో తిరుమలలో 20 కోట్ల లడ్డు కల్తీ చేసి భక్తులకు ప్రసాదం పంచారు అని సిట్ రిపోర్ట్ వచ్చింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
పరమ పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతికి పాల్పడ్డాడు. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీయటానికి ఒక కెమికల్ తో కూడిన ఆవు నెయ్యిని ఉపయోగించకుండా ఒక కెమికల్ తో కూడిన లడ్డూలను ప్రసాదంగా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలను దెబ్బతీశాడండి. ఇప్పుడు అదే లడ్డూలు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వంలో చేస్తున్నారండి. ఎంత పారదర్శకంగా ఎంత మంచిగా చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డికిను కూటమి ప్రభుత్వంలో ఉన్న తేడా హిందువులుగా మేము గమనించగలుగుతున్నామండి.
మేడం, 60 లక్షల కల్తీ నేతి 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు, దాని మీద మీరేమంటారు?
అసలు ఇట్లాంటి ఆలోచనలు వాళ్ళకి ఎలా వస్తున్నాయో తెలియట్లేదండి. ఒక హిందువుల మనోభావాల్ని దెబ్బతీసి హిందువులను కూడా ఆ కెమికల్ అంటే ఒక కొవ్వు పదార్థంతో, హిందువులు తినని కొవ్వు పదార్థంతో కూడా నువ్వు లడ్డూలు తయారు చేసి ఇచ్చావంటే జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలతో నువ్వు ఎంత ఆట ఆడుకుంటున్నావో హిందువులుగా మేము చాలా చిరాకిచ్చుకుంటున్నామండి.
అంటే jagan టైంలో మీరు తిరుమలకి ఎప్పుడైనా వెళ్ళారమ్మా?
వెళ్ళామండి.
వెళ్తే లడ్డు ఎలా ఉంది?
అసలు లడ్డు 2 రోజులకి కాదు, గుడి నుంచి తీసుకొచ్చి మేము ప్రసాదాలు నలుగురికి పంచుకుంటామండి. ఆ టైంలో కూడా అదొక రకమైన స్మెల్ అండి, బూజు. ఇప్పుడు అదే లడ్డు ఇప్పుడు మేము రీసెంట్ గా మొన్న వెళ్ళాం తిరుపతి బ్రహ్మోత్సవాలకి, అవి తీసుకొస్తే ఆ లడ్డూలు మేము నలుగురికి పంచుకుంటే ఇంకా కమ్మదనంగా అసలు ఆ లడ్డు ఓపెన్ చేస్తేనే కమ్మని వాసన వస్తుందండి.
అంటే వాళ్ళు ఎందుకని అసలు వాళ్ళొక మాట అంటున్నారు, తిరుమలలో ఎటువంటి జరగలేదు, కల్తీ వెళ్ళే దుష్ప్రచారం చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
యాండి తిరుపతి ట్రస్ట్ బోర్డులో నువ్వు ఎవరికైనా హిందువులకు పోస్టులు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? అందరికీ తెలియని వాళ్ళకి, హిందూ సాంప్రదాయం గురించి తెలియని వాళ్ళకి ఇచ్చావు. వాళ్ళు హిందువుల మనోభావాలు ఎలా గౌరవిస్తారు?
ఆయన మనం మాట్లాడుతూ మా బాబాయ్ yv subbareddy ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన స్వామి మాలేస్తారు, మీరు అపచారం ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
యాండి తిరుమల తిరుపతిలో ఒక రాజకీయ నాయకుడు గాని ఫోటో గాని అది ఉండకుండా వ్యాన్లు కార్లు కూడా పైకి వెళ్తాయి. ఒకవేళ అవి ఉంటే తీపిస్తున్నారు. అక్కడ సుబ్బారెడ్డి భార్య ఏముంది, జై జై జగన్ రక్షక ఆపద రక్షక అని నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే జగన్మోహన్ రెడ్డిని పొగిడిన పిన్ని వాళ్ళు హిందూ తిరుపతిలో దుష్ప్రచారం చేయలేదు, దేవస్థానంలో ఇది చేయలేదని ఎలా చెప్పగలుగుతున్నారు? roja కూడా ప్రతి టికెట్లు అమ్ముకుంటుంది. ప్రతి టికెట్లు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు అమ్ముకొని చాలా ఇదిగా ఉంది. మొన్న రీసెంట్ గా మొన్న బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు వైకుంఠ ఏకాదశికి వాళ్ళు tdp ప్రభుత్వం పారదర్శకంగా ఉందని మేము అనుకునేటట్టు, మనుషులుగా అనుకునేటట్టు కూడా ఉంది. ఎందుకంటే పారదర్శకంగా ఎవరికి ఏది ఇవ్వకుండా ఒక ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళని దేవస్థానాలకు పంపించిన ఘనత కూటమి ప్రభుత్వానికి ఉందండి.
కాదు మేడం, ఇప్పుడు అసలు అక్రమాలు జరిగిపోతున్నాయి తిరుమల దేవస్థానంలో, అది ఇదని ycp వాళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ వాళ్ళే బాటిల్స్ పెట్టేసేసి అపచారంగా భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళే ఇలా చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
వాళ్ళు ఇప్పుడు సిట్టు లడ్డూల మీద విచారణ చేపట్టింది కదండి, ఏదో రకంగా ఈ ప్రభుత్వం ఇప్పుడు మంచిగా చేసుకుంటే వెళ్తుంది. దాని మీద బురద జల్లటానికి, దుష్ప్రచారం చేయటానికి, మళ్ళా భూమన కరుణాకర్ రెడ్డిని కానీ వీళ్ళని కానీ కాపాడుకోవటానికి, వాళ్ళ బాబాయిని కాపాడుకోవటానికి కానీ జగన్మోహన్ రెడ్డి చేసే ట్రిక్స్ ఏనండి ఇవి.